ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. ఈరోజు వీడియోలో బాబాగారు మనతో ఏం చెప్తున్నారంటే, బిడ్డ, మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటున్నారో చెబుతాను వినండి. ప్రాప్తం ఉంటేనే వినగలవు తల్లి అని అంటున్నారండి. అదేంటి అసలు మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామండి. తల్లి, ఎందుకమ్మా అంత ఆందోళనగా, అంత బాధగా, అంత దీనంగా ఉన్నావు? ఎందుకు తల్లి అంతలా ఆలోచిస్తూ నీ జీవితాన్ని నీవే సర్వనాశనం చేసుకుంటున్నావు? తల్లి, ఏది కూడా ఇంకా అయిపోలేదమ్మా. నువ్వు అనుకున్నట్లుగా ఇంకా ఏది కూడా ముగిసిపోలేదు. నీ మనసులో ఉన్న వ్యక్తి నిన్ను వదిలి వెళ్ళిపోయాడని నీవు బాధపడుతున్నావు. ఆ వ్యక్తి ఎలా ఉన్నాడు, అసలు నా గురించి ఆలోచిస్తున్నాడా లేదా, మళ్ళీ మేము కలుస్తామా లేదా, ఇవన్నీ కూడా నీ మనసులో అనుకుంటూ నీలో ఎన్నో ప్రశ్నలతో నీలో నీవే సతమతమవుతూ బాధపడుతున్నావు. తల్లి, ముందు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఈ అతి ఆలోచనల నుండి బయటకు రా తల్లి. నువ్వు సంతోషంగా నా మీద నమ్మకముతో నీ భారాన్ని నా మీద వదిలిపెట్టు తల్లి, నేను చూసుకుంటాను. అలానే ఇప్పుడు నీ మనసులో ఉన్న ఈ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నాడు అని నువ్వు తెలుసుకోవాలి అనుకుంటున్నావు కదా, అయితే చెబుతాను వినమ్మా. ఈ వ్యక్తి నిన్ను వదిలి వెళ్ళిపోయిన క్షణం నుంచి కూడా ఎటువంటి సంతోషం కూడా ఆ వ్యక్తిలో లేదు తల్లి. అనుక్షణము ఆ వ్యక్తి నీ గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నాడు. తనని తాను బంధించుకున్నట్లుగా ఫీల్ అయిపోతున్నాడు. అలానే నీతో ఉన్నప్పుడు తనకి దొరికిన ఆనందం కానీ, సంతోషం కానీ, మీ మధ్య మీరు మాట్లాడుకున్న మాటలు కానీ, ఇవన్నీ కూడా అతనికి అనుక్షణం గుర్తుకు వస్తూనే ఉన్నాయి. తల్లి, తనని తాను చాలా బంధించుకుంటూ నీ దగ్గరికి రాకుండా కంట్రోల్ చేసుకోవాలని అనుకుంటున్నాడు. కానీ అది తనకి సాధ్యపడడం లేదు తల్లి. ఎప్పుడైతే నీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోయాడో ఆ క్షణం నుంచి ఈ క్షణం వరకు కూడా తనకి సంతోషమైతే లేదు తల్లి. ఎప్పుడెప్పుడు నీతో మాట్లాడాలి, ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలతోనే ఉన్నాడు. ఇక్కడ నీ పరిస్థితి ఎలా అయితే ఉందో, ఎంత గందరగోళంగా ఉందో, అక్కడ ఆ వ్యక్తి పరిస్థితి కూడా అలానే ఉంది తల్లి. కానీ కొన్ని పరిస్థితుల వల్ల, తనకి కాలం అనేది అనుకూలించకపోవడం వల్ల తనని తాను కంట్రోల్లో పెట్టుకుంటున్నాడు తల్లి. అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు, నీకు దగ్గర కాకూడదు అని కాదు తల్లి. నేను చెబుతున్నాను కదా, నీవు నా మీద నమ్మకముతో నన్ను నమ్ముకొని ఓర్పుతో సహనముతో ఉండు తల్లి. నీ మైండ్లో ఉన్న ఈ అతి ఆలోచనలు, ఈ నెగిటివ్ ఆలోచనలు అన్నీ కూడా వదిలిపెట్టి ఈ బాబా మీద భారం వేసి సంతోషముతో పాజిటివ్గా ఉండు తల్లి. నిన్ను కాదనుకొని వెళ్ళిపోయిన వ్యక్తి ఖచ్చితంగా నీ జీవితంలోకి మళ్ళీ తిరిగి వస్తాడు తల్లి. నేను తీసుకొస్తాను. నీకు ఈ బాబా మీద నమ్మకము ఉంటే నీవు ఇప్పుడు ఉన్న పరిస్థితి నుంచి బయటికి వచ్చి సంతోషంగా నీ కుటుంబంతో, నీ స్నేహితులతో, నీ చుట్టూ ఉన్న వాళ్ళతో ఆనందంగా జీవితాన్ని గడుపు. అంతేకాని ఈ అతి ఆలోచనలతో నీ జీవితాన్ని పాడు చేసుకోకు తల్లి. అలానే నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోకు. ఇక్కడ నువ్వు ఎటువంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నావో అక్కడ ఆ వ్యక్తి కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాడు తల్లి. ఖచ్చితంగా ఆ వ్యక్తి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నీ జీవితంలోకి రావాలని అనుకుంటున్నాడు. అలానే నేను తీసుకొస్తాను తల్లి. నీకు సదా ఈ బాబా ఆశీస్సులైతే ఉంటాయి అని బాబాగారైతే చెబుతున్నారండి. ఎవరైతే తన మనసులో ఉన్న వ్యక్తి తనని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళు ఖచ్చితంగా మీ జీవితంలోకి వస్తారని బాబాగారైతే చెబుతున్నారు. ముందు మీరైతే బాధపడడం మానేసి ఏది జరిగినా మన మంచికే అని ఆ సాయినాథుని నమ్ముకొని ఓర్పుతో, సహనముతో, ధైర్యంగా అయితే ఉండండి. అందరూ సంతోషంగా ఉండాలి, మీ జీవితంలో అంతా మంచే జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.